ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మురమళ్ల గ్రామంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పితాని బాలకృష్ణ స్థానిక నాయకులతో కలిసి ఇంటింటికి పర్యటించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. స్థానిక నాయకులు, మహిళలు పొన్నాడ సతీష్ ప్రచారానికి ఘనంగా స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడిదయ్యా నీకా ప్రేమ, పేదల గుండెకు నువ్వే ధీమా, ఎన్నో జన్మల బంధము సామి, బంధువై నువ్వే వస్తేవి సామి. సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, సిద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
నెమ్మదిగా వెళ్తూ ఉండండి.